తత్వంగా అయిపోద్ది. గతంలో నేను ఒక ఎగ్జాంపుల్గా ఉపమానం చెప్పాను. నేను చెప్తాను, ఎన్నో వాళ్ళకి గుర్తొస్తుంది. ఒక కఠిన హృదయుడైన రాజు ఉన్నాడట. కఠిన హృదయం కలిగిన రాజు. వాడి దగ్గర ఇష్టంగా పెంచుకున్న కుక్కలు ఉన్నాయి. ఇక్కడ నుండి అంత పొడవు, అంటే ఒక 7 అడుగులు అనుకోండి. హైట్ ఎంతని తెలుసా? నా గుండెలు దాకున్నాయి, అంటే 4 అడుగులు హైట్ అనుకోండి. ఇట్లాంటి కుక్కలు 4 కుక్కలు పెంచుకున్నాడు. మంచి పనితనం కలిగిన కుక్కలే. అన్నము, చికెను, మటను ఇది తినవై. అవి ఏం తింటే తెలుసా? మనుషులను తింటాయి. వాటిని అట్లా పోషించాడు ఆ రాజు. చాలా కఠిన హృదయం కలిగిన రాజు. అవి మనుషులను ఎందుకు తింటాయంటే చెప్తాను నేను. ఈ రాజు ఎవరిని క్షమించలేడు. హృదయం అంతా రాయివలే అయిపోయింది. మంచి రాటు తేలిపోయాడు. కన్నీళ్లు రావు అతనికి, సంతోషం ఉండదు, క్షమించలేడు. ఏదన్నా చిన్న పొరపాటు చేస్తే ఆ వ్యక్తిని తీసుకెళ్ళి కుక్కల బోన్లు వేస్తే ఆ కుక్కలు ఏం చేస్తుంది తెలుసా? ఒక రక్తపు చుక్క కూడా లేకుండా శుభ్రంగా నాకి తినేస్తుంది. కనబడవు. ఇటు ఇటు చూసి ఇటు చూసే పాటికి పీస్ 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 అయిపోతాడు మనిషి. ఎందుకు? రాజుగారి సమూహంలో ఏదన్నా చిన్న పొరపాటు జరిగితే ఆ వ్యక్తికి క్షమాపణ ఉండదు, ప్రాణభిక్ష ఉండదు, మరణదండన. ఏంటిది? మరణదండన. రెప్పపాటులో తీసుకెళ్ళేసేయాల. కొన్ని సంవత్సరాలుగా ఆ కుక్కలను అలా పెంచుకుంటూ వస్తూ ఉన్నాడు. ఎందుకు? ఆ మనుషులకు అలవాటు పడ్డాయి ఆ కుక్కలంటే. ఇతని హృదయం రాతి గుండెలా మారిపోయింది. ప్రేమ లేని రాజు, జాలి లేని రాజు, హృదయము క్రూరత్వం కలిగిన రాజు. కొన్ని సంవత్సరాలు అయిపోయింది. విచిత్రమైన సంగతి ఏంటంటే, ఒకరోజు సభ జరుగుతుంది. రాజుగారు ఏదో మాట్లాడుతున్నాడు. మంత్రి గారు గ్లాసుతో నీళ్ళు ఇవ్వాడు. రాజుగారు చెయ్యిట్లా తగిలింది, గ్లాసు పడి పగిలిపోయింది. చూశాడు మంత్రికి వెళ్ళి. మంత్రి అనుకున్నాడు, వాస్తవంగా పాపం నేను మంత్రిని కదా, కొన్ని సంవత్సరాలుగా ఈ రాజుకి సేవ చేస్తున్నాను కదా, మంచి నమ్మకస్తుడు కదా, నాకు క్షమాపణ ఉంటుందిలే అనుకున్నాడు. నిజంగా క్షమాపణ ఉందలే అనుకున్నాడు. రాజు మంత్రి అంక చూసి మంత్రి ఆపేశాడు సభ. మాట్లాడే ఆ ముఖ్యాంశం మాట్లాడే విషయాలు మానేసి సింహాసనమే కూర్చొని మంత్రిని పిలిచాడు దగ్గరికి. మంత్రి అన్నాడు, అయ్యా ఏం లేదులే కానీ ఒక 10 రోజులు ఇంటికి వెళ్ళి నీ భార్య బిడ్డల్ని, నీ బంధు జనాంగాన్ని, నీ స్నేహితుల్ని అందరినీ పలకరించుకో. ఏం తినాలో అది తినేసి నువ్వు ఎలాగ ఉండాలనుకున్నా అలాగుండి 10 రోజులు ఒక డేట్ పెట్టాడు. ఆ 11వ రోజు ఇక్కడికి వచ్చేసి, ఎందుకయ్యా ఆ 11వ రోజు నువ్వు నా కుక్కలకి ఆహారం, అదేందయ్యా, అందరికీ ఆ స్పాట్లో మరణదండన, నీకైతే 10 రోజులు టైం ఇచ్చి, ఎందుకంటే ఇన్ని రోజులు నా దగ్గర పని చేసావని. చూడండి, ఆ క్రూరమైన రాజు, ప్రేమ లేని రాజు, మంత్రితో ఆ మాట అనగానే ఇతను మారు మాట్లాడకుండా రాజు యొద్ద నుండి అవతలకి వెళ్ళిపోతాడు. అవతలకి వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిద్దంటే, ఈ కుక్కల బోన్ల దగ్గర ఎవరైతే కాపలాదారులు ఇద్దరు ఉంటారో ఆ ఇద్దరి దగ్గరికి వెళ్తాడు. అయ్యా మంత్రి గారు ఇటు వచ్చారు మీరు, ఆ రాజుగారి దగ్గర ఉండాల్సిన ఇటు వచ్చారు ఏందయ్యా అంటే, రాజుగారు నన్ను ఇంటికి వెళ్ళమన్నారులేయ్యా, ఓ 10 రోజులు నా భార్య బిడ్డలు నా బంధుమిత్రులు అందరినీ చూసుకొని రమ్మన్నాడులేయ్యా, అందుకని వెళ్తున్నాను, చెప్పి వెళ్దామని. వెళ్ళండి అయ్యా వెళ్ళండి, మీకు 10 రోజులు సెలవు వచ్చింది, మాకు సెలవు లేదు, ఏమీ లేదు, మా తలకాయ లేదు, ఈ కుక్కలకి సేవ చేయలేసి వస్తున్నాం అని వాళ్ళు ఎదుర్కొని వెళ్ళండి మంత్రి గారు అని సాగనంపుతుంటే ఆ మంత్రి ఏమన్నాడంటే, అయ్యా నేను వెళ్ళడం కాదండి, మీరు వెళ్ళండి, ఈ 10 రోజులు మీరు రెస్ట్ తీసుకోండి, ఈ కుక్కలకి నేను పరిచర్య చేస్తాను, మీరు వచ్చిన దాకా మీ మీద మాట రాకుండా నేను పరిచర్య చేస్తా అన్నాడు. ఎవరు? నేనా? మంత్రి గారు. వెళ్ళిపోయారు వాళ్ళు. సెలవు దొరికింది అనగానే ఇప్పుడు చదువుకున్న పిల్లలకి ఎట్టుంటుంది, పండగలకి రేపటి నుండి అన్ని కాలేజీల వారికి ప్రభుత్వం సెలవులు అనగానే హే అని ఉన్న పేజీలు చింపేసుకుంటారు. అనవసరంగా ఎందుకు పుస్తకాలు చింపుతారు నాకు అర్థం కాదు. ఏమండి, వాళ్ళు కూడా అట్టని కేకలు వేసుకుంటూ వెళ్ళిపోయారు. 10 రోజులు ఈ మంత్రి వెళ్ళేటప్పుడు వాళ్ళు మాట అడిగారు, అయ్యా మాకు ఇంత ప్రేమ చూపి 10 రోజులు సెలవు ఇస్తున్నావు కదా మంత్రి, రాజుగారి దగ్గర ఉండాల్సిన వాడు కుక్కల దగ్గర కాపలు ఉండటం ఏంటయ్యా, మాకు అర్థం కాల, మాట చెప్తే వెళ్తా ఉన్నారు. ఏం లేదులయ్యా, 10 రోజుల తర్వాత నేను వాటికి ఆహారం అవబోతున్నా, ఇంటికి వెళ్ళి మా భార్య బిడ్డల్ని ఏడిపించి బంధు జనాలను ఏడిపించి నేను చావలేక బతకలేక దుఃఖంతో చావటం నాకు ఇష్టం లేదు. ఆ 10 రోజులు ఏదో నన్ను తినే కుక్కలకి నేను పరిచర్య చేసుకొని సేవ చేసుకొని వాటికి ఆహారం అవుతారు, మీరు ఎలా మీకు అర్థం కాదు వెళ్ళండి అన్న. వెళ్ళిపోయారు వాళ్ళు. 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, 4 రోజులు అయింది. తర్వాత ఎన్ని రోజులు అవుతుందమ్మా? 5 రోజులు, 6 రోజులు, 7 రోజులు, 10 రోజులు అయిపోయింది. రాజుగారు చెప్పిన డేట్ వచ్చేసింది, 11వ రోజు వచ్చింది. ఇక రాజుగారి దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. అయ్యా ఆ మంత్రి వచ్చావా? అప్పుడు కూడా జాలి కలగల వాడికి, ఆ క్రూరమైన రాజుకి జాలి కలగల. ఎవరక్కడ అన్నారు. సైనికులు వచ్చారు, సంకెళ్లతో ఆ కాళ్ళు చేతులు బంధించేశారు. కుక్కల బోన్లు వేసేయండి అన్నారు. వేసేసారు. వేసేసి ఓ 10 నిమిషాల తర్వాత వెళ్ళి చూశాడు. అక్కడ ఎట్లా ఉందో తెలుసా వాతావరణం? ఒక కుక్క కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తుంది.
జంతువులు ఏడుస్తే మనకు అర్థమైంది తెలుసా మీకు? మనం పెంచే కుక్కలు ఏడుస్తాయి, వాటి కన్నీళ్ళు మనం అర్థం చేసుకోవచ్చు. పిల్లులు కూడా ఏడుస్తాయి తెలుసా? పెంచాలండి నేను ఇక్కడ ఉన్నప్పుడు. కోళ్ళు కూడా మనల్ని చూసి దూరం వెళ్ళవు, అంత దూరం చూసి మొత్తం వచ్చేస్తాయి, మేత వేస్తానికి వస్తున్నాడు అని. ఎంత ప్రేమ వాటికి. 4 రోజులు పెంచితే కుక్కకి విశ్వాసం ఎంత ఉందో తెలుసా? ఈ బజార్లో ఒక బిస్కెట్ వేసి వెళ్ళిపోతే నేను తర్వాత 2 సంవత్సరాల తర్వాత ఆ బజార్లో వచ్చాను అనుకో, అది ఎదురొచ్చింది అనుకో, గుర్తుపట్టిద్ది. మీకు కూడా అనుభవాలు ఉండొచ్చు. గుర్తుపడతాయి కొన్ని కుక్కలు. ఊరగాయ రాజు అని వెళ్ళామనుకో, అది కూడా గుర్తుపెట్టుకుంటాయి కొన్ని కుక్కలు. వీడు పలానా రోజు చిటికేసి నన్ను రాజు అన్నాడు, వాస్తవానికి నన్ను ఎవరు గౌరవించరు, నన్ను రాజు అనేసాడు అని అది తోక ఊపుకుని దగ్గరకు వచ్చింది. అట్లానే ఈ మంత్రి చేసిన 10 రోజుల పరిచర్యకి ఆయన తింటమేమో కానీ కుక్క ఒకటి కాళ్ళ కాడ కట్టేశారుగా, ఆ కట్టల కాడ కూర్చుని ఏడుస్తుంది. ఒకటి 2 కుక్కలేమో అటు ఇటు కూర్చొని మూలుగుతున్నాయి, వాటి సోపము అంటున్నాయి. అంటే నాకు ఇప్పతీండ్రా, నా కట్లు ఇప్పతీండ్రా అన్నట్టేమో. ఒక కుక్కేమో దగ్గరకు రావట్లా, అది దిగులుగా కూర్చుంది మూల బోన్లో. ఈ తంతు మొత్తం రాజు సైనికులు అందరూ చూస్తున్నారు. కొన్ని సంవత్సరాలుగా ఒక్కడిని తీసుకెళ్ళి అందులో వేసిన పై వస్త్రాలు కూడా ఒక్కోసారి చీల్చి మొత్తం తినేసి, అసలు మంత్రి కట్లే టచ్ చేయట్లేదంటే అసలు ఏం జరిగింది? ఆ మంత్రిని బయటికి తినరా అన్నాడు. బయటికి తీసుకొచ్చి, మంత్రి నాకేం అర్థం కావట్లేదు, అసలు ఏం జరిగింది అన్నాడు. ఏమో అయ్యా నాకేం తెలుసు అన్నాడు ఈ మంత్రి. అట్లా కాదు అట్లా కాదు, నా కుక్కల గురించి అవి ఏంటో, అసలు వాటి సత్తా ఏందో, అవి వాటి క్రూరత్వం ఏందో నాకు తెలుసు. ఎంతమందిని వాటికి బలి చేశానో, ఎంతమందిని వాటికి ఆహారం ఇచ్చానో నాకు తెలుసు. ఏ మనిషిని ఎన్ని ఎన్ని నిమిషాల్లో తినేస్తాయో కూడా నాకు తెలుసు. అయితే నిన్ను కనీసం ముట్టను కూడా ముట్టలేదే, మళ్ళీ పశ్చాత్తాపం ఎత్తబరుస్తున్నాయి. ఏమైంది మంత్రి, నాకేం అర్థం కావట్లేదు అన్నాడు. రాజా క్షమించాలి, నేను పని చేశాను. నన్ను తినే కుక్కలకి నేనే పరిచర్య చేసుకోవాలి, ఇంటికి వెళ్ళి మళ్ళా దిగులుతో చచ్చిపోవటం ఎందుకని ఆ 10 రోజులు ఆ కాపలుగా ఉన్న ఆ కాపలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సెలవు ఇచ్చేసాను. ఆ పని నేను చేశాను రాజా. 10 రోజులు ఈ కుక్కలకి నేను సేవ చేసింది, ఎక్కువ నెలలు సంవత్సరాలు కూడా చేయలే. మీకైనా సంవత్సరాల తరబడి సేవ చేశా, ఈ కుక్కలకి చేసింది నేను 10 రోజులే. కానీ సంవత్సరాలు తరబడి చేసిన సేవకి మీరు నాకు ఇచ్చింది మరణదండన. 10 రోజులు చేసిన సేవకి ఆ కుక్కలు పెట్టింది నాకు ప్రాణభిక్ష.
ఆ కుక్కలు మంచి, ఇప్పుడు ఆ కుక్కలు ప్రేమ కలిగినాయా, వాటి హృదయం బాగుందా, నీ హృదయం బాగుందా రాజా అని ఇటు చూశాడు. లేడాడ. మంత్రి కాళ్ళ మీద పడి ఏడుస్తున్నాడు ఈ రాజు. అయ్యో ఎంత పని చేశాను నేను, ఎన్ని జీవితాలను నిలువుగా నిలువుగా ఈ చేతులతో ఎన్ని జీవితాలను ఎన్ని ప్రాణాలు తీసి ఉంటాను, ఎంతమందిని క్షమించలేకపోయాను నేను, ఎందుకు నా హృదయం ఇట్లా చెడిపోయింది, ఎందుకు నా హృదయం ఇట్లాగా గర్విస్తుంది, ఎందుకు నా హృదయం ఇట్లా మలినమైపోయిందని పశ్చాత్తాపడి ఆ మంత్రి పాదాలు పట్టుకుని ఏడుస్తూ ఉంటే అప్పుడు అన్నాడు, ఇక నీకు నూతన హృదయం వచ్చింది రాజా, ఇక ఇప్పటి నుంచి క్షమిస్తావు లే, ఇక ఇప్పటి నుంచి నీకు నూతన స్వభావం వచ్చింది రాజా, ఇంక లే అన్నాడు. అర్థమైందా నా బాధ? మెకానిక్ లాగా కాంబో తీసి కాంబో వేయటం కాదు, నూతన స్వభావాన్ని నా దేవుడే పుట్టిస్తాడు. నూతన ఆలోచనలు, నూతన మనసు, నూతన గుండె నా దేవుడే ఇస్తాడు. కానీ కొంతమంది దాన్ని స్వీకరించరు. స్వీకరించిన వాళ్ళు ధన్యులు. ఆ రాజు ఎట్లయితే అర్థం చేసుకొని గుండె పగిలేలాగా ఏడ్చి మారు మనసు పొందాడో, ఈరోజు మనం అలాగ దేవుని పాదాలు పట్టుకుని ఏడవాలి. ఏ విషయంలో, దేవుని విషయంలో నువ్వు రాతిలాగా ఈ హృదయాన్ని చేసుకున్నావో, ఏ సందర్భంలో దేవుణ్ణి మనం గాయపరిచేలాగా ఈ హృదయం దేవునికి వ్యతిరేకంగా ఉన్నదో, ఈరోజు మనం ఏం చేయాలా? ఏం చేయాలా? ఒక తీర్మానం చేయాలి. ఈ సంవత్సర కాలంలో ఈ హృదయం దేవునికి వ్యతిరేకంగా ఉందా? జీవధారలు బయలుదేరేలాగా ఉందా? లేకపోతే కోతి పిల్లలా గంతులేసి, ఏమంటే కొంతమంది సంఘాలు విడిచిపెట్టి వెళ్ళిపోతారు, యూదాలాగా దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. బహుశా అనుకొని ఉంటాడు యూదా కూడా, ఏముందిలే, క్రాబు చేయించుకుంటాడు, డబ్బులు లేవేమో, నిలువు టంగి, ఆ జుట్టు ఆయన, అది ఈయనకి వెనక ముందు ఎవరు లేరు, కుటుంబీకులు కూడా పిచ్చి పట్టినోడని వెళ్ళిపోయారు. ఉంటుంది మార్కు సువార్త 3లో మీరు చదివితే, అతడు ఎర్రివాడని, మతి భ్రమించిందని యేసుప్రభుని కుటుంబీకులు కూడా అన్నారు. ఈ యేసుప్రభుని వెంబడిస్తే నాకేం వచ్చిద్దని యూదా వెళ్ళిపోయినట్టు ఈరోజు స్థానిక దైవజనులు కొంచెం వయసు పెద్దదనుకో, ఎగ్జాంపుల్.